హాయ్ అండి, ఈరోజు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకుతో ఈరోజు కూటు చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేస్తాను. ఇది ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. రెడీ చేద్దాం రండి. ఈ కర్రీ కోసం ముందు నేను లేత ఆకులతో పాటు పువ్వులు కూడా తీసుకున్నాను. వీటిని కాడలు లేకుండా ఒలుచుకుంటున్నానండి. ఆల్మోస్ట్ అందరూ ఈ మునగాకుతోనే ఎన్నో రెసిపీస్ చేస్తుంటారు. కానీ ఈ మునగ పువ్వుని వంటల్లోకి వాడితే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ పువ్వుల్లో మునగాకు కన్నా తీపిదనం ఉంటుందండి, అందుకని పప్పులో వేసినా చాలా కమ్మగా ఉంటుంది. అలాగే దీన్ని ఫ్రై చేసుకోవచ్చు, ఎగ్ బుర్జీలో వేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను దీంతో పాటు ఆకును కూడా కలిపి కర్రీ చేస్తున్నానండి. ఎక్కువ ఆకు ఉన్నప్పుడు ఇలా వలవాలంటే కష్టంగా ఉంటుంది. అందుకని టైం లేని వాళ్ళు ఈ ఆకుని ఒక రోజు ముందే తెచ్చుకోండి. దీన్ని పేపర్లో కానీ ఒక క్లాత్లో కానీ చుట్టు పెట్టేసేయండి. ఒక నైట్ అంతా అలాగే ఉంచేసారంటే పక్క రోజు మార్నింగ్ అంతా ఈ ఆకు సపరేట్ అయిపోద్ది, కాడలు సపరేట్ అయిపోతాయి. అప్పుడు మన కర్రీకి ఈజీగా వాడుకోవచ్చండి. నేను ఇప్పుడు కర్రీకి ఆకులతో పాటు ఈ ఫ్లవర్స్ కూడా తీసుకున్నానండి. మీకు ఎప్పుడైనా ఈ మునగాకు ఫ్లవర్స్ దొరికితే ఖచ్చితంగా మిస్ చేయకుండా కర్రీ చేసుకోండి. మనకి ఈ మునగాకులు ఎంత గొప్ప గుణాలు ఉన్నాయంటే ఏ పండులో, కూరగాయల్లో, ఆకుకూరల్లో లేని వాల్యూస్ దీంట్లో ఉన్నాయండి. అందువల్ల దీన్ని రెగ్యులర్గా మనం డైట్లో తీసుకుంటుంటే మన కళ్ళకి ఎంతో మేలు చేస్తుంది. దీంట్లో వాల్యూస్ తెలుసో తెలియకో కొంతమంది పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ దీన్ని తినేదానికి అస్సలు ఇష్టపడరండి. దీని టేస్ట్ నచ్చక దీన్ని చాలా అవాయిడ్ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇన్ని వాల్యూస్ ఉన్న మునగాకుని అస్సలు మిస్ చేయవాకండి. ఒకే రకంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేసి పెడుతుండండి. అప్పుడు దాన్ని వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి తింటారు. మనం ఇలా శుభ్రంగా ఒలిచిన మునగాకుని వాటర్లో వేసి కడుగుతాం కదా, అప్పుడు మన చేతికంతా అంటుకొని చాలా చిరాకు అనిపిస్తుంది. అలా నచ్చిన వాళ్ళు ఆకుని తెచ్చిన వెంటనే శుభ్రంగా కడిగేయండి, అప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ ఆకుని డైరెక్ట్గా ఒలిచేసుకొని కర్రీకి అలాగే వాడుకుంటారు. అలా కాకుండా ఇలా కట్ చేయడం వల్ల డైజెషన్ ఈజీగా అవుతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ మునగాకుతో కర్రీ చేసేటప్పుడు తప్పకుండా ఈ విధంగా కట్ చేసి కర్రీ చేయండి. దీనివల్ల ఆకు ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ బాగా టేస్టీగా ఉంటుంది. అందువల్ల నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ మునగాకుని డైట్లో ఎక్కువ తీసుకోవచ్చు. ఈ మునగాకు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి, పూతతోటి తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని ఈ ఫ్లవర్స్ తోటి తీసుకున్నాను నేను. ఫస్ట్ ఇప్పుడు ఒకసారి దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఒకసారి చూద్దాం పదండి.
ఇప్పుడు శుభ్రంగా కడిగి తరిగిన మునగాకుని మునగ పువ్వుతో సహా తీసుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన పెసరపప్పుని వాటర్ తీసేసి తీసుకోవాలి. పచ్చి కొబ్బరిని దంచి పెట్టుకోవాలండి. దీనికోసం పసుపు, ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగు, దీంతో పాటు పోపుకి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆయిల్, మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా తీసుకోవాలి. ముందుగా ఆయిల్ వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక పచ్చిమిరపకాయ చీల్చింది, తెల్లగడ్డలు. హై ఫ్లేమ్ పెడుతున్నా. నానబెట్టిన పెసరపప్పు, కొంచెం వాటర్ పోయాలి. ఈ పెసరపప్పుని ఆయిల్లో రెండు నిమిషాలు వేపితే చాలండి, ఎక్కువసేపు వేపనవసరం లేదు. కొంచెం పసుపు. ఇప్పుడు ఈ మునగాకును కూడా వేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఉల్లిపాయలు ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. కొంచెం టేస్ట్ తగ్గట్టు సాల్ట్. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు దీంట్లో వాటర్ సరిపోతాయా లేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. వాటర్ చాలిపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టుకొని మూడు నాలుగు నిమిషాల వరకు మూత కదిలీకుండా అలాగే ఉంచేయాలి. ఇప్పుడు ఇది ఆవిరికి ఉడికిపోద్దండి. ఇప్పుడు చూడండి, వాటర్ అంతా లేకుండా డ్రై అయిపోయింది. ఈ స్టేజ్లో మనం పచ్చి కొబ్బరిని దంచి పెట్టాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో మిగతా ఆకుకూరలు కూడా చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి కూడా వేసి బాగా ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టేస్తాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి మునగాకు మునగాకు ఫ్రై. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి, టేస్టీగా ఉంటుంది. అంతే అండి, మునగాకు పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. దీన్ని రైస్లోకి చపాతీలోకి కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుందండి.
పప్పు ఇంత మాత్రం ఉడికితే సరిపోద్ది.
ఇలా ఎగ్జాక్ట్గా నేను చేసిన విధంగా మీరు ఎంతమంది మునగాకు రెసిపీని చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దీంతోపాటు లైక్ చేసి షేర్ కూడా చేయండి. మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేస్తే నాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుందండి. అందువల్ల ఈ వీడియోని మీరు లైక్ చేయడం మర్చిపోవకండి. అంతే అండి ఈ వీడియో. బాయ్ అండి, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.